भैया ये इसको बुरी बोलते हैं, बुरी तेलिया बुरी।
బురి బురి ఓకే, బురి బురి చాలా మంది ఇష్టపడతారు.
हाँ, ये जैसे
బై ఏ సేల్ కే లియే అవైలబుల్?
जी सेल के लिए अवेलेबल है।
సేల్ కే లియే, సేల్కే ఉందండి. ఈ బుల్ వచ్చేసి చాలా చిన్న రింగు, చిన్న ఏజ్, 16 నెలల దూడ ఇది.
కర్ణాటక నుండి వచ్చినామండి మేము.
కర్ణాటక నుంచి వచ్చారు. ఓకే, ఇది అంటే ఫస్ట్ టైమా ఇంకో ఇది వరకు వచ్చారా?
లేదండి, ఒక ఇయర్ అయ్యా మేము కంటిన్యూ ఇక్కడే ఈయన దగ్గరకి వస్తున్నాము.
నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే అండి, నాగరాజు, కర్ణాటక నుండి వచ్చినామండి మేము.
కర్ణాటక నుంచి వచ్చారు. ఓకే, ఇది అంటే ఫస్ట్ టైమా ఇంకో ఇది వరకు వచ్చారా?
లేదండి, ఒక ఇయర్ అయ్యా మేము కంటిన్యూ ఇక్కడే ఈయన దగ్గరకి వస్తున్నాము.
ఓకే ఓకే
ఇంతకు ముందు నువ్వు తీసుకుపోయినాము, మంచిగానే ఇది చేస్తున్నాయి. ఈయనది ఎప్పుడు వచ్చినాను రీజనబుల్ రేట్ నుండి ఇస్తాడు, రేట్ను తక్కువనే ఉంటుంది, ఒక లెక్క మీద ఇస్తాడు. మంచిగా ఉంటేనే డిమాండ్ చేసి తీసుకోరు, ఇదే మీరు తీసుకొని పోరు అని చెప్తాడు మాకు ప్రతిసారి. మేము ఇంతకుముందు తీసుకున్నవి మేము మా ఫ్రెండ్స్ తీసుకున్నాము, మంచిగానే ఇస్తున్నాం, మంచిగానే వస్తుందండి పాలు.
ఓకే. ఎన్ని తీసుకున్నారు అందాజ ఇప్పటిదాకా?
ఇప్పుడు దాకా మా ఫ్రెండ్ ఒక 10 అయినామండి, మా ఒక 6, ఇప్పుడు ఒక 7 తీసుకున్నాలని వచ్చినామండి.
ఓకే, మొత్తం ఒక 25 దాకా తీసుకున్నారు.
ఖచ్చితంగా తీసుకెళ్ళాలని వచ్చినామండి, తీసుకున్నామండి. మేము ఇక్కడ నుంటే తీసుకున్నామండి, ఇచ్చినామండి.
ఆయన చెప్పిన పాలు ఇచ్చినాయి ఇంటి దగ్గర? ఇచ్చినాయి. అని అంటే డైరీకి పోస్తారా ఇట్లా పాలు ఇంటికి పోస్తారా?
మా కంపెనీ ఉందని మా ఊరు పక్కన ఇండస్ట్రీ ఉంది, అక్కడే వేస్తామండి.
అక్కడే. ఎంత లీటర్ ఎంత అక్కడ?
లీటరు 70 అండి.
70. ఓకే, 70 రూపాయలకు పోస్తారు. ఓకే, అంత మంచి ఆదాయం ఉందా?
ఉందండి, బాగానే వస్తుంది, మేము పెట్టేదానికే వస్తుంది అనేది ఒకటి టార్గెట్ రీచ్ అవుతామని ఉందండి కొంచెం.
ఉంది. ఓకే ఓకే ఓకే. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమన్నా చెప్తారా మీరు, ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలని చెప్పి?
లేదండి, నన్ను నమ్మి ఎప్పుడన్నా రావచ్చండి, నమ్మకం కూడా గ్యారంటీ ఇస్తాడండి.
రావచ్చు.
ఇంకోటి ఈయన యావదైనా డిమాండ్ చేసింది పర్ఫెక్ట్ తీసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందండి, ఆయన ఉంటుంది.
పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే, చెప్పండి.
Haryana dairyfarm ఆయన, ఇతను రవీంద్ర అన్నావని, ఫిరోజ్ అన్నావని మంచిగా రెస్పాన్స్ చేసి ఇక్కడ ఉండని ఇంకేమని తీసుకుంటే పర్వాలేదు, కానీ వచ్చిన వాళ్ళకి మాట్లాడి తోలుతారండి కరెక్ట్ ఆగి.
ఓకే ఓకే, అంత అయితే మంచిగానే ఉంది.
ఓకే, మంచిగా, Thank you.
ఓకే ఓకే అన్న, thank you. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నామండి. ఇక్కడైతే రవీందర్ భాయ్ ఉన్నాడు. నమస్తే రవీందర్ భాయ్, కైసే భాయ్?
नमस्ते भाई, अच्छा हूँ भाई।
అభి ఓ కితనే భాయ్ సే అవైలబుల్ है आपके पास?
अभी 11 भैंस आज आई हैं, 2 दिन पहले लोड आया था, 4 भैंस उसमें से बचा है, पूरा भी 16 भैंस है
हाँ ఓకే, పూరా కిత్నా है అభి? 16 భైస్ है. ఓకే, 16 అయితే గేదెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ రోజు 11 దిగాయి. లాస్ట్ టైం కూడా ఒక 5-6 ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా 16 భైస్ అవైలబుల్ है.
जी, 16 भैंस अवेलेबल।
ओके, अभी आपका फार्म का नाम, आपका एड्रेस बताइए पहले।
फार्म का नाम भैया Haryana Murrah dairy farm, exit number 15, Pedda Golconda, Shamshabad जी।
Okay, Shamshabad. Okay, 16 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాల నరాలు చూసుకోవచ్చు. మీరు పాలు ఇక్కడ చెక్ చేసుకోండి. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. భయ్యా ఏ బైస్కి డీటెయిల్స్ బతాయేనా?
भैया थर्ड टाइम का है।
మూడో ఈతలు ఉందని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ భాయ్
दूध कैपेसिटी भैया इसका 12 से 13 लीटर का, अभी इसमें 11 लीटर रेडी है।
అభి కిత్నా దూద్ దియా? 11 లీటర్ రెడీ है. ఓకే, బచ్చి है బచ్చా है నీచే?
नीचे भैया मेल काफ है, बच्चा ये 8 दिन 10 दिन के अंदर का, सभी बच्चा 10 दिन के अंदर का है।
మేల్ కాఫే. 8 దిన్ 10. ఓకే ఓకే, అన్నీ కూడా 10 రోజుల్లో డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. అన్ని దూడలు కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
భయ్యా ఏ థర్డ్ లాక్టేషన్ అభి 12-13 లీటర్ రెడీ
हाँ ये अभी इसमें 11 लीटर रेडी है, 12-13 लीटर दूध देगा आराम से।
చూసుకోవచ్చు. రేట్లు కూడా నేనైతే అడగడం జరుగుతుంది. పూర్తి వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుందండి. ఏ బైస్కి డీటెయిల్స్ పోతాయి రవీంద్ర భాయ్?
भैया फर्स्ट टाइमर है।
తొలితలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ భాయ్?
दूध कैपेसिटी भैया 12 लीटर का इसका।
12 లీటర్లు. అభి కిత్నా దూద్ దియా?
अभी 9 लीटर रेडी है इसमें।
9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 12 లీటర్ల వరకు కూడా పోవచ్చు అని చెప్తున్నారు. మీరు వేసుకునే దానాన్ని బట్టి కూడా పాలు అనేది ఇంక్రీజ్ అవుతుంటాయండి. చూసుకోవాలి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. పెద్ద గోల్కొండలో ఉన్న ఎగ్జిట్ 15 అయితే చాలా దగ్గరలో ఉంటుంది. Haryana Murra dairyfarm లో ఉన్న ప్రజెంట్ బై అభి 9 లీటర్ రెడీ.
अभी 9 लीटर इसमें रेडी है।
9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 4 దారాలు చూసుకోండి. పాల కెపాసిటీ అయితే అన్నిటి కూడా చెక్ చేసుకున్న తర్వాత మీరైతే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. రేట్ కూడా అడుగుతా. ఇక్కడ బూరి కూడా చూసుకోవచ్చు. బై ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయి?
भैया ये इसको बुरी बोलते हैं, बुरी तेलिया बुरी।
బూరి బూరి ఓకే, బూరి బూరి చాలా మంది ఇష్టపడతారు.
हाँ ये जैसे ये ब्लैक ब्लैक तिल है ना, इसको तेलिया बुरी बोलते हैं।
బ్లాక్ బ్లాక్. అభి కిత్నా దూద్ రెడీ? అభి 10 లీటర్లు అయితే ఇప్పుడు యాక్చువల్ milk కెపాసిటీ బై
अभी इसमें 10 लीटर रेडी है। milk कैपेसिटी भैया इसका भी 12-13 लीटर का।
12-13 లీటర్, 13 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. 12 అభి ఓ 10 లీటర్ రెడీ, 11 లీటర్ 10 లీటర్ 10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
अभी 10 लीटर रेडी है
బూరి దగ్గర చాలా మంది ఇష్టపడతారండి. బూరి బ్రీడ్కి సంబంధించిన గేదెలు, బన్నీ బూరి అయితుంది, murra బూరి అయితుంది, జాఫ్రాలో బూరి అయితే అన్ని అందరూ కూడా చాలా మంది ఇష్టపడతారు. బూరి బ్రీడ్ కావాలంటే మాత్రం ఇక్కడైతే ఇంకోటి కూడా ఉంది, 2 బూరీలు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడైతే 10 లీటర్లు అయితే దీని దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ చెక్ చేసుకోండి. 4 దారాలు చూసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 16 గేదెల అమ్మకానికి ఉన్నాయండి. Haryana నుంచి అయితే ఈ రోజు లోడ్ దిగిందని మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అయితే అడుగుదాం. భయ్యా ఏమైనా డీటెయిల్స్ పడతాయి?
भैया सेकंड टाइम का।
సెకండ్ టైమర్, ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका भी 12 लीटर का।
12 లీటర్లు, ఇది కూడా 12 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अभी 9 लीटर रेडी इसमें।
9 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే మనకి 12 లీటర్ల వరకు ఇవ్వచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా ఎక్కువ పాలు ఏం చెప్పట్లేరండి, ఈ పాలు ఇచ్చేదాన్ని బట్టే ఉంటుంది కాబట్టి తక్కువ తక్కువనే చెప్తున్నారు. మీరైతే మాట్లాడుకోవచ్చు. 12 లీటర్ milk కెపాసిటీ. అభి 10 లీటర్ రెడీ, 9 లీటర్ రెడీ, 9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి.
9 లీटर अभी रेडी है।
యాక్చువల్ milk కెపాసిటీ 12 లీటరే, 12 లీటర్లు అయితే milk కెపాసిటీ గల గేదె ఇది చూసుకోవచ్చు.
12 लीटर भी।
మొత్తం కూడా 12 లీటర్ milk కెపాసిటీ. ఇప్పుడైతే 9 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఇక్కడైతే బోరీ చూసుకోవచ్చు. మీరు కావాలంటే అయితే నేరుగా రావచ్చు. మంచిగా క్వాలిటీ గల బఫెలోస్ చూసుకోండి. చిన్న సైజు, మంచిగా పాలు ఇచ్చేయని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి?
भैया सेकंड टाइम का।
రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका 14 से 15 लीटर का।
14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదె. అభి కిత్నా దూద్ దియా?
अब इसमें 11 लीटर रेडी है
11 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదని మీరు చూసుకోవాలి. దగ్గరుండి చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. బై ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి రవీందర్ బాయ్?
भैया। थर्ड टाइम की है।
మూడో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया 15 लीटर का इसका।
15 లీటర్, యాక్చువల్ milk కెపాసిటీ 15 లీటర్. అభి కిత్నా దూద్ దియా?
अब इसमें 12 रेडी है।
12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. 15 లీటర్ల పాలు ఇచ్చే గేదెని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. మనం ఇచ్చే దానాన్ని బట్టి కూడా పాలు అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి. అది మాత్రం జాగ్రత్త చూసుకోండి. ఇక్కడ తీసుకునేటప్పుడు కూడా అడగండి, ఎలాంటి దానా ఎంతెంత కేజీలు వేయాలి ఒక గేదె కానీ అడగండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. భయ్యా అభి కిత్నా దూద్ దియా? అభి 12 రెడీ, 12 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
अभी इसमें 12 रेडी है।
4 దారాలు చూసుకోండి, రొమ్ములు చూసుకోండి, మరి అటు మధ్య గ్యాప్ టిట్స్ మీద గ్యాప్ కూడా చూసుకోండి.
దారాలు పిండుకోండి, మీరే పిండుకోండి.
रेट भैया 135 से स्टार्टिंग है और लास्ट 160।
135 స్టార్ట్, 160. ఓకే, 1,35,000 నుంచి అయితే 1,60,000 వరకు అయితే రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. దూద్ కా కెపాసిటీ బై ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయే?
भैया ये सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ
दूध कैपेसिटी भैया इसका 13 से 14 लीटर का,
13-14 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూదియా?
अभी 10 लीटर रेडी है।
10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొనుగోలు చేయాలి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. రేటు 135 సే.
135 से 160 तक।
ఓకే, దూద్ కా కెపాసిటీ?
दूध कैपेसिटी भैया 10 लीटर तो सभी भैंसों में रेडी है, 10-10 लीटर, किसी में 12 लीटर भी है, लेकिन 15 लीटर कैपेसिटी तक का भैंस है।
ఓకే ఓకే, 15 లీటర్ల వరకు కూడా పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. 1,35,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బంచ్కి డీటెయిల్స్ బతాయి?
ये सेकंड टाइम का भैया।
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका 15 प्लस का ही है, 15 लीटर का कैपेसिटी पक्का इसका।
ఓకే, 15. ఓకే, 15 లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నారు. పల్టా బాయ్ చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పడం కాదు, మీరు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి. బాయ్ కిత్నా లాక్టేషన్ బాయ్?
ये सेकंड टाइम का है,
సెకండ్ టైం, రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా బాయ్?
अब इसमें 12 लीटर रेडी है।
12 లీటర్లు. 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. 15 లీటర్ల పైన ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుంది. హైట్ చూసుకోవచ్చు మీరు, అన్ని క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా haryana Murrah dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, అన్ని గేదెలు కూడా చూసుకోండి, మీకు నచ్చిన గేదెనే సెలెక్ట్ చేసుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भी इसका भी 14-15 लीटर का।
ఓకే, 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें 11 लीटर रेडी है।
11 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుందండి. 11 లీటర్ల milk కెపాసిటీ ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే మనకి 14-15 లీటర్ల పాలు ఇచ్చేది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా క్వాలిటీ చూసుకోవాలి మీరు, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బంచ్కి డీటెయిల్స్ బతాయే?
ये भी सेकंड टाइम का भैया।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी इसका भी 13-14 लीटर का।
13-14 లీటర్ల 13-14 లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें 11 लीटर रेडी है।
11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి ఎక్కడైనా కూడా. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అంటే రైతులు ఎక్కడైనా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు. భయ్యా సెకండ్ టైమర్, సెకండ్ టైమర్.
हाँ सेकंड टाइम का।
అభి కిత్నా దూద్ రెడీ है? 10 11 12 11 లీటర్ రెడీ.
अभी इसमें 11 लीटर रेडी है।
11 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, 2 పూటలు కాదు 3 పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. బై కిసాన్ ఒక కుछ గ్యారంటీ है ఇధర్ సే?
बिल्कुल भैया, इधर 2 टाइम 3 टाइम चेक करके लेके जाने का।
ఓకే
इधर अपने पास रहने का खाने का सब व्यवस्था है जी।
ఓకే, చూసుకోవచ్చు. 2 పూటలు కాదు 3 పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయే?
ये थर्ड टाइम की।
థర్డ్ టైం మూడో ఈతలు ఉందని చెప్తున్నారు.
हाँ
దూద్ కా కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया इसका 16-17 लीटर का है।
16-17 లీటర్, 16-15 లీటర్ల పాలు ఇచ్చే గేదె. అభి కిత్నా దూద్ దియా బాయ్?
अभी इसमें 12 रेडी है।
12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మేము చెప్పడం కాదు వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి. 2 పూటలు కాదు 3 పూటలు చెక్ చేసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి haryana Murrah dairyfarm వాళ్ళు చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అంటే రేట్ అయితే 1,35,000 నుంచి 1,60,000 వరకు ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలు చెక్ చేసుకోండి ఇక్కడనే.
ये सेकंड टाइम का।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका 13 से 14 लीटर का।
13-14 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది. పల్టా బాయ్ అభి కిత్నా దూదియా?
अभी 11 लीटर रेडी इसमें।
11 లీటర్, 11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,35,000 నుంచి 1,60,000 ఉంది, కానీ మాట్లాడుకోవాలి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతుని అయితే పక్కన తీసుకొని జాగ్రత్తగా రావాలి కంపల్సరీగా కూడా. ఎక్కడైనా కూడా ఆంధ్ర అయినా, haryana అయినా, గుజరాత్ అయినా, ఎక్కడైనా కూడా తెలిసిన రైతులు పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు. ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయి బై?
ये सेकंड टाइम का भैया ये भी।
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ
दूध कैपेसिटी भैया इसका 13 से 14 लीटर का कैपेसिटी, इसमें 11 लीटर अभी रेडी है
13-14 లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. 11 లీటర్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి దీని దగ్గర అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. రింగ్ చిన్న రింగు, మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి కదా, చూసుకోవచ్చు మీరు. బై ఏ బైసకే రెండో ఈతలో ఉంది, ఇది కూడా చూసుకోండి.
भैया। ये सेकंड टाइम का
ఇక్కడ ఇంకొక గేదె తీసుకొచ్చినారు. భయ్యా దూద్ కా కెపాసిటీ
दूध कैपेसिटी इसका 12 लीटर का,
12 లీటర్. అభి కిత్నా దూదియా?
अभी 10 लीटर रेडी इसमें।
10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని దగ్గర. 12 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. క్వాలిటీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ మనకి.
ये सेकंड टाइम का भैया ये भी।
సెకండ్ టైమర్ రెండు బూరీలు అండి, ఇది రెండోది. ఇది దూద్ కా కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया 15 प्लस का इसका,
15 లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ రెడీ?
अभी इसमें 14 लीटर रेडी है।
14 లీటర్లు అయితే దీని దగ్గర రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. సెకండ్ టైం రేకా రెండు.
सेकंड टाइम है 13 से 14 लीटर रेडी है इसमें।
ఓకే, చూసుకోవచ్చు. మనకి బూరీలు చాలా మంది రైతులు ఇష్టపడతారు బూరీ బ్రీడ్ని. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ haryana murra dairyfarm లో ఉన్నాము, చూసుకోండి.
ये बच्चा दिखाओ पूरी भैंसों का।
బచ్చాయి అక్కడ దూడలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
ये बुरी का बच्चा है, हाँ ये बुरी का बच्चा है,
బూరీకా బచ్చాయి. ఓకే, చూసుకోవచ్చు. ఇది బూరీది అని చెప్తున్నారు. మనకి దూడ వచ్చేసి దీని అని చెప్పడం జరుగుతుంది.
ये इसका बच्चा है,
ఇది మొత్తం కూడా అన్ని దూడలు కూడా ఉన్నాయి, సేఫ్గా వచ్చినాయి అని కూడా చూపిస్తాను నేను.
पूरा बच्चा दिखाओ बच्चा।
దూడలు కూడా చూపించడం జరుగుతుంది. అన్ని కూడా దూడలు చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మనకి
भैया सभी 8 से 10 दिन का बच्चा है पूरा।
ఓకే, అన్నీ కూడా వారం 10 రోజుల్లో డెలివరీ అయినా మొత్తం చూసుకోవచ్చు. దూడల్ని బట్టి మనకి ఏజ్ తెలుస్తుందండి, ఎన్ని రోజులు డెలివరీ అయింది ఏంటని. కొంతమంది 3-4 నెలలు పాలు పిండుకొని అమ్ముతుంటారు, అది జాగ్రత్త చూసుకోవాలి మీరు. ఇక్కడైతే దూడల్ని చూసుకోవచ్చు. అన్ని దూడలు కూడా చిన్న చిన్న దూడలు ఇవన్నీ, అవి జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నీ కూడా జాగ్రత్తగా తెలిసిన వాళ్ళు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
भैया जो ही कस्टमर इधर आए वो एक टाइम, दो टाइम, तीन टाइम इधर ही चेक करके लेके जाने का, इधर रहने का खाने का पूरा व्यवस्था है।
అడ్రస్ బతాయే బాయ్,
अपना एड्रेस है exit number 15, Pedda Golconda, Shamsabad, 9053733555।
contact number. Okay, చూసుకోవచ్చు. ఆ నెంబర్ కాల్ చేయండి, ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాను కూడా చెప్పడం జరుగుతుంది.
भैया ये 15 महीने का है, हाँ 15-16 महीने का है ये,
15 మహీనేకే. ఓకే, 10. ఓకే, చూసుకోవచ్చు. ప్యూర్ రింగ్, చాలా చిన్న రింగు, మంచి మంచి నసలు చూసుకోండి భయ్యా. 15 16 మంత్గా, 16 మంత్, 16 నెలల దూడ ఇది.
16 मंथ का, हाँ 16 मंथ का।
బుల్ మదర్ కా రికార్డ్ కుచ్
मदर का रिकॉर्ड 18 का, 18 लीटर का, हाँ 18 लीटर
కిత్నా లీటర్? 18 లీటర్. ఓకే, 18 లీటర్ల మదర్ రికార్డ్ అని కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు. మంచి మంచి క్వాలిటీ, హైట్ సైజు మంచి చాలా బాగుంది ఇది. బై ఏ సేల్కి వెళ్ళి అవైలబుల్?
जी, सेल के लिए अवेलेबल है।
సేల్కే ఉందండి. ఈ బుల్ వచ్చేసి చాలా చిన్న రింగు, చిన్న ఏజ్, 16 నెలల దూడ ఇది.
haryana లో అయితే చాలా బాగా చూసుకుంటారండి. ఇలాంటి దూడల్ని చాలా పెంచుతారు. బ్రీడ్ డెవలప్మెంట్ కోసం కూడా మన డైరీలో ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాంటిది అయితే చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ ఉండొచ్చు, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంది. ఇదైతే చిన్న సైజు, చిన్న నెలలు, 15-16 నెలల ఉంటుందని కూడా చెప్తున్నారు.
ले जा।
దీని దూడ ఏజ్ వచ్చేసి మంచి బుల్ అండి. మీకు ఎవరికన్నా డైరీలో అభి సార్ స్టార్ట్ అభి క్రాసింగ్ స్టార్ట్ క్రాసింగ్ కూడా స్టార్ట్ చేసిందని కూడా చెప్తున్నారు.
हाँ, क्रॉसिंग स्टार्टिंग।
చూసుకోండి, మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. మంచి క్వాలిటీ చూసుకోండి. రింగు చాలా చిన్న రింగు, 15-16 నెలల ఉంటుందని చెప్తున్నారు. మదర్ రికార్డ్ వచ్చేసి 18 లీటర్ పాలు ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ విషయం కూడా మాట్లాడదాం.
रेट भैया इसका बिल्कुल फाइनल रेट, एक ही रेट बोलूंगा इसका, 150।
150 ఓకే ఫైనల్ రేట్ అండి. 1,50,000 చెప్తున్నారు దీనికి వచ్చేసి. ఫైనల్ రేట్ 150 final.
इसमें नो డిస్కాउंट भैया, 150 final price.
Okay, 1,50,000 అయితే ఫైనల్ చెప్తున్నారు దీని రేట్ వచ్చేసి. చూసుకోవచ్చు మీరు. ఈ బుల్ అయితే మదర్ milk వచ్చేసి 18 లీటర్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది. 1,50,000. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.